నా ప్రియమైన కుమారుడా, నా ప్రియమైన కుమార్తె, నా మాటలు జాగ్రత్తగా ఆలకించుము. నా జీవితంలో ఎప్పుడూ ఆర్థిక సమస్యలే, ఒక పక్కన అనారోగ్యము, మరొక ప్రక్కన అప్పులైపోయాను. నా సమస్యలకు పరిష్కారము ఎక్కడ దొరుకుతుందా అని ఎదురుచూశాను, కాని నా సమస్యలను తొలగించేవారు ఎవరూ లేరు. నా అప్పులు ఎలా తీరుతాయో నాకు అర్థము కావడము లేదు. కుటుంబములో చాలీసాలని జీతముతో చాలా ఇబ్బంది పడుతున్నాను. ఆర్థికముగా ఏది కొనుక్కోలేని పరిస్థితి. కుటుంబము గురించి ప్రతిరోజు ఆలోచిస్తూ నా శరీరం క్షీణించికిపోతుంది అని బాధపడుతున్నావా? ఏడుస్తున్నావా? రోదిస్తున్నావా? కన్నీరు కారుస్తున్నావా? నీ కష్టము వెనుక సంతోషము ఉందని, నీ బాధ వెనుక ఆనందము ఉందని, ఆర్థిక సమస్య వెనుక సంబరముందని, రోగాలు వెనుక గొప్ప ఆశీర్వాదము ఉందని ఎందుకు నీవు గ్రహించడము లేదు? ఇన్ని సమస్యలు నాకే వస్తున్నాయని బాధపడుతున్నావు, కాని ఈ సమస్యల వెనుక, బాధలు వెనుక ఎవరో ఒకరు ఉన్నారని, ఆయనే నా సృష్టికర్త అయిన దేవుడు, నన్ను పోషించే దేవుడు, నన్ను ఆదరించే దేవుడు యేసయ్య ఉన్నా.